యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వద్ద నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసినటువంటి దుకాణాన్ని తొలగించాలని కోరిన నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వద్ద నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన దుకాణాన్ని తొలగించాలంటూ వైకుంఠ ద్వారం వద్ద బీఆర్ఎస్ బీజేపీ శ్రేణులు నిరసన తెలిపి ఈవోకి వినతి పత్రాన్ని అందజేశారు.
ఆలయ పవిత్రతను కాపాడాలి. ఈవో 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 ఆలయ పవిత్రతను కాపాడాలి. ఆలయ పవిత్రతను కాపాడాలి. యాదగిరిగుట్టను పూర్తిగా వ్యాపార కేంద్రంగా చేసినట్టు ఈవోను సస్పెండ్ చేయాలి. పూర్తిగా వ్యాపార కేంద్రంగా చేసిన ఈవోను సస్పెండ్ చేయాలి. నా పేరు కర్ర ప్రవీణ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు. అయితే యాదగిరిగుట్ట దేవస్థాన ఈవో ఆయన ఈవో డ్యూటీ ఏ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక కార్యకర్తలా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఇష్టరాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ షాపులను లొకేట్ చేస్తూ, దాంతోపాటు టెండర్లు షెడ్యూల్ ఏదైతే ఉందో దాని విరుద్ధంగా ఈరోజు ఇష్టరీతిగా రోడ్డును కబ్జా పెట్టే విధంగా ఈరోజు రేకుల షెడ్లు కానీ టీ పాయింట్ కానీ పెట్టించి ఈరోజు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాడు. దాంతోపాటు మొన్న జరిగినటువంటి సుదర్శన యాగంలో కూడా కేవలం ఒక పార్టీ కార్యక్రమం నిర్వహించాడు. మరియు అంతేకాకుండా గుట్ట గుట్ట కాంగ్రెస్ ఫ్లెక్సీలు అయితే ఏవైతే ఉన్నాయో దేవుని దగ్గర దాకా ఫ్లెక్సీలు పెట్టి ఈరోజు స్వామివారి పవిత్రతకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నాడు. దాంతోపాటు కూడా ఇక్కడ కమాన్ దగ్గర ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసిన షాపు టెండర్లో తీసుకున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు షాపాలు, కానీ ఆ షెడ్యూల్లో ఉంది 8x8 మాత్రమే. కానీ ఇక్కడ తోపుడు బండి లాగా ఉండాలి. ఇక్కడ మాత్రం పర్మనెంట్ షెడ్ వేసేసి దర్జాగా పెద్దగా షాప్ ఓపెన్ చేసారు. ఈరోజు రోడ్డు బాధితులకు ఎవరికి సరైన న్యాయం జరగలే, కానీ కేవలం అధికార పార్టీ నాయకుల తొత్తులకు మాత్రమే ఈరోజు ఇలాంటి లబ్ధి చేకూరుతుంది. మరియు కేవలం ఎమ్మెల్యే కన్సిడర్ అయితే చాలన్న విధంగా యాదగిరిగుట్ట పట్టణంలో ఈవో వ్యవహరిస్తున్నాడు. దాంతోపాటు కొండపై కూడా నలుగురు పిఆర్ఓలను పెట్టి మీరు ఏం సందేశం ఇస్తున్నారో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క పిఆర్ఓ రోజు 20 కార్లు పంపిస్తున్నాడు దేవస్థానం వాళ్ళు మాకు చెప్తున్నారు, కొత్త విషయం కాదు. దాంతోపాటు దర్శనాల దందా క్లియర్గా జరుగుతుంది, ఇక్కడ దర్శనాల దందా జరుగుతుంది. కావున సదరు ఈవో గారు మరి మీరు చేస్తారా లేకపోతే మమ్మల్ని ఏమంటారా? దీంతో పాటు ఇంకా చాలా కూడా మీ సమస్యలు అనేటి అవన్నీ విషయం కూడా మీకు క్లుప్తంగా మేము వాళ్ళకి వివరణ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కావున వీరిపైన తక్షణం చర్య తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR constructions, Vertex Plaza near Radhika theatre, ECIL X road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.